ఇంకా మా సోమ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మా కేదర్కి కొద్దిగా తినిపించేసి పడుకోబెట్టేశాను అనమాట. సో తను పడుకున్న తర్వాత ఏవైనా రిమైనింగ్ వర్క్స్ చేసుకోవచ్చు అనేసి ఇంక ఇక్కడ మిషన్కి క్లోత్స్ అన్ని వేసేసి అండ్ ఆల్రెడీ డ్రై అయిన క్లోత్స్ తీసుకొని ఫోల్డింగ్ చేస్తున్నాను. అండ్ చాలా ఉన్నాయి అండ్ మళ్ళీ ఎక్కువ అయిపోతాయి అనేసి చేసేసుకుంటున్నాను అనమాట. అండ్ ప్రతి అమ్మాయి life బిఫోర్ మ్యారేజ్కి ఆఫ్టర్ మ్యారేజ్కి చాలా డిఫరెన్సెస్ అయితే ఉంటుంది కదా. ఫర్ సపోజ్ నా లైఫే అనమాట. అండ్ బిఫోర్ మ్యారేజ్ అసలు ఒక్క వర్క్ అనేది రాదు అండ్ కుకింగ్ రాదు, ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ కూడా వచ్చేవి కాదు. Why? Because most of my life has been spend in hostels only for my studies purpose. So that's the reason when we come back to home from hostels, so A works చేయించరు కదా పేరెంట్స్ మనల్ని. అలాగా ఒకేసారి Marriage తర్వాత ఈ వర్క్స్ అన్ని మేనేజ్ చేసుకోవాలి అని అంటే చాలా టఫ్ టాస్క్ అనమాట. But after marriage personally step by step I learn so many things in my life. Not only me, every girl like that only I think. So that's it for today. Bye.